ఓం శాంతి. భారతదేశంలో మనమందరము ఎంతో అదృష్టవంతులుగా జీవిస్తున్నాము. ఎందుకంటే ఇక్కడ ఎన్నో పండుగలు, వ్రతాలు, నోములు, మరి ఉల్లాస ఉత్సాహాలతో మన జీవితాన్ని గడపడానికి కోసము ప్రతిరోజు ఒక్కొక్కటి జరుపుకుంటూ ఉన్నాము. వాటిలో భాగంగా ఈరోజు మనం వసంత పంచమిని జరుపుకుంటూ ఉన్నాము. చాలా ముఖ్యమైనటువంటి పండుగ, చాలా సుందరమైనటువంటి పండుగ. ఎందుకు అనంటే రంగురంగులతో ఉన్నటువంటి భూమాతని చూడటం జరుగుతుంది. ఎందుకు అనంటే వసంత పంచమి రాగానే ఎక్కడి నుండో కోకిల గానాలు మరియు చల్లటి గాలులు పోయి కొంచెం వెచ్చటి గాలులు వీస్తూ మరి మన లోపల ఒక ప్రాణశక్తిని నింపుతూ ఎంతో ఉల్లాసాన్ని ఉత్సాహాన్ని తీసుకుని వచ్చేటువంటి పండుగ. దాంతోపాటు వసంత ఋతువు ప్రవేశించిన కారణంగా కొత్త ఆకులు, కొత్త పువ్వులు, ఆ పువ్వుల యొక్క సుగంధంతో మొత్తం వాతావరణం అంతా కూడా ఎంతో సుగంధభరితంగా తయారయ్యేటువంటి సమయము. భూమాత ఇంతకాలము ఏమనొచ్చు, రెండు నెలల నుండి చల్లటి దుప్పటి కప్పుకొని ఉంది. మరి ఇప్పుడు ఆ చల్లటి గాలులు, చలి పోయి వెచ్చటి సమయం వచ్చేటువంటిది. అదే వసంత ఋతువు యొక్క ప్రారంభము. భారతదేశంలో ఉన్నటువంటి మనందరము ఎంతో గర్వంగా ఫీల్ చేయాలి. ఎందుకు అనంటే ఇంక ఏ దేశంలోనూ ప్రపంచంలో ఆరు ఋతువులు జరుపుకోరు. కొన్ని దేశాల్లో రెండే ఋతువులు ఉంటాయంట, కొన్ని దేశాల్లో ఒకే ఋతువు ఉంటుంది. మెజారిటీ ఆఫ్ the time మీరు ఉత్తర ధ్రువము, దక్షిణ ధ్రువాల్లో వెళ్తే వాళ్ళకి చలి సమయమే చాలా ఎక్కువగా ఉండేటువంటి దేశాలు ఉన్నాయి. కొంతమందికి రెండు సీజన్స్, ఇంకా కొంతమందికి మూడు సీజన్స్ ఉన్నాయి. కానీ భారతదేశం ఒక్కటే ఆరు ఋతువుల్ని సంపూర్ణంగా జరుపుకునేటువంటి సమయము. ఎందుకు అని అంటే సీజన్ ఏదైతే ఉందో, ఋతు పరివర్తన ఏదైతే ఉందో, ఆ పరివర్తనతో పాటు ప్రకృతి పరివర్తన జరుగుతుంది. దానికి గుర్తుగానే ఈ పండుగలన్నింటినీ జరుపుకుంటూ ఉన్నాము. ఉత్తరాయణం స్టార్ట్ అయింది. మకర సంక్రాంతి నుండి దక్షిణాయనం అయిపోయి ఉత్తరాయణం మొదలైంది. అంటే అప్పుడే కొంచెం వెచ్చటి సమయం మొదలవ్వడానికి ఒక నాంది పలికినటువంటి రోజు. ఉత్తరాయణం ముందుకు వెళ్తున్న కొద్దీ వెచ్చదనం మొదలయ్యి చల్లదనం తగ్గిపోతుంది. అంటే రాత్రులు చిన్నగా అయిపోయి పగళ్ళు ఎక్కువ సమయం గడిపేటువంటి సమయమే ఈ వసంత ఋతువు యొక్క ఆగమనము. దీంతోపాటు సరస్వతీదేవి యొక్క పూజ, సరస్వతీదేవి యొక్క జన్మతిథిలాగా మనం వసంత ఋతువు ఆగమనంతో ఈ వసంత పంచమిని జరుపుకుంటూ ఉన్నాము. చాలా సుందరమైనటువంటి, మనోహరమైనటువంటి, మనోరంజనమైనటువంటి, చాలా కలర్ఫుల్గా ఉండేటువంటి ఈ ఫెస్టివల్ హోలీ వరకు ఇలాంటి కలర్సే మనం మొత్తం ప్రకృతిలో చూస్తూ ఉంటామన్నమాట. మరి వసంత పంచమి గురించి ఎన్నో పౌరాణిక కథలున్నాయి. ఒక కథ అనుసారంగా చూసినట్లయితే బ్రహ్మదేవుడు సృష్టిని అంతా కూడా తయారు చేశారట. కానీ ఏదో ఒక వెలితి, ఏదో ఒక లోపం ఉన్నట్టు అనిపిస్తోంది. ఆ తర్వాత వారు సరస్వతీదేవిని సృష్టించారట. సరస్వతీదేవి సృష్టి అవ్వంగానే, తను జన్మించంగానే మొట్టమొదట ఈ సౌండ్ అనేటువంటిది, శబ్దం అనేటువంటిది ప్రొడ్యూస్ అయింది ఈ విశ్వంలో. అంటే సౌండ్ లేనటువంటి ఆ ప్రపంచాన్ని మనం ఊహించుకోగలుగుతామా? ఎలా ఉంటుంది సౌండే లేకపోతే? అది అంత ఆనందంగా ఉల్లాసంగా ఉండదు. కేవలం మూవీనే చూస్తూ ఉన్నారు, దాంట్లో వాయిస్ లేదని అనుకోండి, సౌండ్ లేదని అనుకోండి, అంత ఎక్కువ మజా రాదు. మరి అలాగే ఈ సృష్టిలో కూడా సరస్వతి ఉద్భవం అయిన తరువాత సృష్టిలో కిలకిలా రావాలు, ఆమె యొక్క వీణ వాదనతో మానవుడిలో వాక్పటుత్వం అనేటువంటిది వచ్చింది. వాక్కు అనేటువంటిది రావటం వల్ల జీవితంలో ఆనందము, సృష్టి ఇంకా ఎంతో కలర్ఫుల్గా, ఇంకా ఎంతో ఆనందమయంగా తయారైనటువంటి రోజు అని అనటం జరుగుతుంది. మరి సరస్వతీదేవి యొక్క చిహ్నంగా మనము ఎంతోమంది ఈరోజు వైట్ డ్రెస్ వేసుకోవడము, వైట్గా ఉండేటువంటి భోజనాలు, అన్నము లేదు ఇంకా అన్నంతో తయారైనటువంటివి, తెల్లగా ఉండేటువంటివి భోజనాలు చేయడము, ఇలాంటివన్నీ చేస్తూ ఉంటాము. సరస్వతీదేవి చిన్నప్పటి నుండి చదువుల తల్లి, చదువుకు ప్రతిరూపము అని మనం చదువుకుంటూ వచ్చాము. స్కూళ్ళల్లో కూడా సరస్వతి పూజ ప్రతి పిల్లలు చేస్తారనమాట. ప్రతి సంవత్సరము ఎండింగ్లో ఈ ఫిబ్రవరి టైంలో ప్రతి స్కూల్లో, ప్రతి ట్యూషన్లో పిల్లలు సరస్వతి పూజ చేస్తూ ఉంటారు. ఆ సరస్వతి తల్లి యొక్క కటాక్షం పొంది మంచిగా ఎగ్జామ్స్ రాయాలి, వారు మంచిగా పాస్ అవ్వాలి అనేటువంటి సంకల్పాన్ని చేస్తూ ఉంటారు. మరి ఆ చదువుల తల్లి సరస్వతీదేవి కేవలం చదువులు ఒక్కటే కాదు, మన కల్చర్ ఏదైతే ఉందో, సంస్కృతి, సాంప్రదాయాలు మరియు స్వరం ఏదైతే ఉందో, శబ్దం ఏదైతే ఉందో వాటన్నింటికీ తల్లిగా పూజింపబడుతూ ఉన్నారు. మరి అలాంటి సరస్వతీదేవి యొక్క జన్మ జరగంగానే ప్రతి ఒక్కరిలో ఒక ఆధ్యాత్మిక ప్రజ్ఞ, వారిలో ప్రతి ఒక్కరిలో కూడా ఒక ఆధ్యాత్మిక శక్తి సంచారం అనేటువంటిది జరిగింది. మరి అలాంటి దివ్య మంగళ స్వరూపమైనటువంటి ఆ అమ్మవారి యొక్క, ఆ తల్లి యొక్క రూపం చూసినట్లయితే ఎంత ముఖం చాలా ప్రసన్న చిత్తంగా, చిరునవ్వు, చిరుమందహాసంతో ఎంతో సుందరమైనటువంటి ఆ ముఖము. మరియు ఆవిడ చేతుల్లో చూసినట్లయితే నాలుగు చేతులు, రెండు చేతుల్లో వీణ చూసాము. అందుకనే తన పేరు వీణావాదిని అని పెట్టాము. అంటే ఆ వీణా శబ్దంతో, ఆ నాదంతో సప్తస్వరాలను, సప్త రంగులను ఈ సృష్టిలో తీసుకుని వచ్చినటువంటి ఈ రోజు అని అన్నాము. అందుకనే రంగురంగులతో ఉండేటువంటిది ఈరోజు మొదలయ్యి మరి హోలీ వరకు ఈ రంగులు ఈ భూమిపైన కంటిన్యూ అవుతాయి అని అనడం జరుగుతుందన్నమాట. మరి సప్త స్వరాల్ని, సప్త నాదాల్ని, సప్త రంగులని ఈ సృష్టిపైకి తీసుకుని వచ్చినటువంటి ఆ తల్లి చేతుల్లో చూసినట్లయితే వీణను చూపించారు. వీణ అనగానే కేవలం అది ఒక మంచి సౌండ్ ఇస్తుంది, నాదం చాలా బాగుంటుంది అనే దానికంటే ఎక్కువ జ్ఞానాన్ని వీణతో పోల్చడం జరిగింది. ఎందుకు అనంటే సృష్టిపైన పరమాత్ముడు అవతరించినటువంటి సమయంలో వారి యొక్క జ్ఞానాన్ని బ్రహ్మదేవుడు ఇచ్చాడు సరస్వతికి అని చెప్పడం జరిగింది శాస్త్రాల్లో కూడా. సో బ్రహ్మ ఏదైతే జ్ఞానాన్ని ఆపాదించారో దాన్ని పొందినటువంటి సరస్వతి ప్రతి ఒక్కరికి ఆ జ్ఞానాన్ని చాలా సింపుల్గా చేసి చాలా ఈజీ మెథడ్లో నలుగురికి పంచారు. కాబట్టి ఆమె తల్లి జ్ఞాన వీణావాదిని. అలాంటి జ్ఞాన నాదాన్ని పిల్లలందరికీ ఇచ్చినటువంటి ఆ తల్లి యొక్క గుర్తుగా ఈరోజు మనం ఈ పండుగను జరుపుకుంటూ ఉన్నాము. మరి ఇంకొక చేతిలో చూసినట్లయితే గ్రంథాలను చూపించడం జరిగింది. అంటే సర్వ వేద శాస్త్రాల జ్ఞానం ఏదైతే ఉందో అదంతా తన దగ్గర ఉంది. ఇంకొక చేతిలో చూసినట్లయితే జపమాలను చూపించటం జరిగింది నాలుగో చేతిలో. అంటే పరమాత్మ స్మృతి అనేటువంటి జపము, అజపాజపము, ఎల్లప్పుడూ పరమాత్ముడి స్మృతి అనేటువంటిది తన మదిలో మెలుగుతూనే ఉంది. వీటన్నిటితో సుందరమైనటువంటి రూపంతో పాటు తనకి చాలా మంచి వాహనాన్ని కూడా చూపించారు. అదే హంసవాహిని అని అన్నామన్నమాట. హంస అనంగానే మనకి గుర్తొచ్చేది నిగిరక్షీర వివేక న్యాయము అని అనటం జరిగింది. అంటే హంస ఎలాంటి పవిత్రమైనటువంటిదంటే నీటిని పాలని కలిపి పెడితే పాలని మాత్రమే తీసుకుంటుందట, నీటిని వదిలేస్తుందట. రాళ్ళు రత్నాల్ని రెండింటిని కలిపి పెడితే రాళ్లను వదిలేసి రత్నాల్ని మాత్రమే సేవిస్తుందట. అంత పవిత్రమైనటువంటిది. అంటే ఆ తల్లి ఏం చెప్తున్నారు అని అంటే మనం కూడా మన మనస్స వాచ కర్మణాల్ని ఎంత పవిత్రంగా చేసుకోవాలంటే చెడును వదిలేసి మంచిని మాత్రమే గ్రహించాలి. చెడును వదిలేసి మంచిని మాత్రమే మన లోపల ధారణ చేయడానికి గుర్తుగా అలాంటి హంసని వారి యొక్క వాహనంగా వాడారు. అంటే బుద్ధి అనేటువంటిది ఎంత తీక్షణంగా, ఎంత చురుగ్గా, ఎంత పవిత్రంగా, ఎంత శుద్ధంగా ఉండాలి అని అంటే చెడు అనేటువంటిది మన లోపలికి రాకూడదు. అప్పుడు ఆమె ఇచ్చినటువంటి జ్ఞానం ఏదైతే ఉందో దాన్ని సత్యంగా మనం కర్మల్లోకి తీసుకొని రాగలుగుతాము. పౌరాణిక గాథల్లో ఇంకొక గాథ ప్రకారం చూసినట్లయితే శబరి యొక్క కథని మనం విన్నాము. శబరి తను ఎంగిల్ చేసినటువంటి పళ్ళని రాముల వారికి తినిపించారు అని అన్నామన్నమాట. అంటే శబరి ఎంతో కాలం నుంచి చాలా టేస్టీగా, చాలా స్వీట్గా ఉండేటువంటి ఆ బెర్రీస్ని అన్నిటినీ, ఆ పళ్ళనన్నిటినీ దాచిపెట్టుకుని ఉందంట. మరి లాస్ట్కి రాముల వారు ఆమె గడప తొక్కినటువంటి రోజే, ఆ వసంత పంచమి రోజు ఆయన గడప తొక్కి ఆమె ఇచ్చినటువంటి ఎంగిలి పళ్ళను రుచి చూశారు అని అనటం జరిగింది. మరి అలాంటి పవిత్రమైనటువంటి ఈరోజు చదువులు ఒక్కటే కాకుండా ఇంకా వృత్తిలు, ఏవైనా కళలు, ఏవైనా కొత్తగా ఏవైనా స్కిల్స్ నేర్చుకోవాలంటే కూడా ఈరోజు ప్రారంభించడం జరుగుతుంది. ఎందుకు అని అంటే ఈరోజు సరస్వతి కటాక్షం ఉంది కాబట్టి చాలా తక్కువ సమయంలోనే ఎక్కువ కళల్ని నేర్చుకోవచ్చు అనే దానికి గుర్తుగా. అందుకనే చాలామంది పిల్లలకి ఈరోజు అక్షరాభ్యాసం చేయించటము, లేదు స్కూల్లో అడ్మిషన్స్ చేయించటము ఇలాంటివి కూడా జరుగుతూ ఉంటాయి. మరి నార్త్ ఇండియాలో చూసినట్లయితే అక్కడ పసుపు పచ్చకి ఎక్కువగా ప్రాముఖ్యత ఇవ్వటం జరుగుతుంది. ఎందుకు అనంటే స్పెషల్లీ పంజాబ్, హర్యానా అలాంటి ప్లేసెస్లో చూసినట్లయితే ఆవాల యొక్క పూత ఏదైతే ఉందో, ఆవు పంట ఏదైతే ఉందో అది ఆవాల పూత పచ్చగా ఎక్కడ చూసినా కానీ నలువైపులా పంటంతా అదే ఉంటూ భూమాత పసుపు బట్టల్ని ధరించిందా అన్నంత సుందరంగా ఉంటుంది. కాబట్టి అక్కడ పసుపు డ్రెస్ వేసుకోవడము, మరి పసుపు కలర్లో ఉండేటువంటి భోజనాల్ని స్వీకరించటము అవన్నీ చేస్తూ ఉంటారు. పసుపు అనగానే సంపన్నతకి చిహ్నము, సంపూర్ణతకి చిహ్నము, నిండుగా ఉండడానికి చిహ్నము. అందుకనే స్నేహాన్ని కూడా పసుపు కలర్తో కలర్ థెరపీలో చూసినట్లయితే స్నేహాన్ని చూపించడానికి పసుపును చూపించడం జరిగింది. లేదు కలర్ థెరపీలో సంపన్నతకి సంపూర్ణతకి చిహ్నంగా పసుపు కలర్ని చూపించడం జరిగింది. పీతాంబరధారి అని అంటారు శ్రీకృష్ణుని, అంటే పట్టు పీతాంబరాల్ని పసుపు కలర్లోనే చూపించటం జరుగుతుందన్నమాట. అంటే అర్థం ఏంటి? సంపన్నతకి చిహ్నము. ఈ భూమాత తల్లి నిండుగా సంపన్నంగా ఉన్నదానికి గుర్తు. కాబట్టి భారతదేశంలో మనము ముగ్గురు శక్తుల్ని, త్రీ శక్తుల్ని పూజిస్తూ ఉంటాము. సరస్వతీదేవి యొక్క చిహ్నంగా ఈరోజు వసంత పంచమి రోజు, అలాగే లక్ష్మీదేవి గురించి మనం ఎప్పుడు పూజిస్తాము? దీపావళి సమయం, దీపోత్సవంలో పూజిస్తూ ఉంటాము. అలాగే శక్తులన్నిటికీ కూడా తల్లి అయినటువంటి దుర్గామాతని దసరాలో పూజిస్తూ ఉంటాము. అంటే సరస్వతి తల్లి జ్ఞానానికి ప్రతీక, లక్ష్మీదేవి సంపదకి ప్రతీక, మరి పార్వతి లేదు దుర్గా తల్లి శక్తికి ప్రతీక. మరి ఆ సీక్వెన్స్ కూడా చూసినట్లయితే, ఈ పండుగల్ని కూడా చూసినట్లయితే మొట్టమొదట మానవుడిలో జ్ఞానం అనేటువంటిది అత్యవసరము. జ్ఞానం ఎప్పుడైతే వస్తుందో అప్పుడు జ్ఞానం అనేటువంటిది మన లోపల శక్తిలాగా పనిచేస్తుంది. అంటే దసరాలో మనము దుర్గామాతను పూజిస్తూ ఉన్నాము అంటే జ్ఞానం అనేటువంటిది ఉపయోగించడానికి, జీవితంలో తీసుకుని రావడానికి శక్తి అవసరము. ఎప్పుడైతే జ్ఞానము శక్తి మన లోపల ఉన్నాయో అప్పుడు లక్ష్మీదేవి అంటే సంపద, సంపన్నత, సుఖము, ఆనందము ఇవన్నీ ప్రాప్తిస్తాయి. అదే లక్ష్మీదేవిగా పూజ చేయడం జరుగుతుంది. అదే దీపావళి వస్తుందన్నమాట. కాబట్టి మనం ఈరోజు కొత్త వృత్తుల్ని లేదు కొత్త స్కిల్స్ లేదు ఏమైనా నేర్చుకుంటే దాన్ని నేర్చుకుందాము. దాంతోపాటు సరస్వతీదేవిలో ఉన్నంత పవిత్రతని, అంత శుద్ధతని మన లోపల కూడా తీసుకుని వచ్చి ఆ పరమాత్ముడి యొక్క శక్తి బ్రహ్మ ద్వారా ఏదైతే సరస్వతికి లభించిందో అది మన లోపల ధారణ చేసేటువంటి సంకల్పాన్ని కూడా చేద్దాము. మరి ఇలాంటి ఋతు పరివర్తనతో పాటు మన జీవితంలో కూడా చెడుని వదిలేసి మంచిలోకి పరివర్తన చేసుకుని ఆధ్యాత్మిక క్రాంతిని తీసుకుని మరి పరంపిత పరమాత్మతో మన యొక్క సంబంధాన్ని జోడించి వారి యొక్క సంపూర్ణమైనటువంటి స్వచ్ఛమైనటువంటి శుద్ధమైనటువంటి ప్రేమను అనుభూతి చేద్దాం ముందుకు వెళ్దాము. మరొకసారి మీ అందరికీ వసంత పంచమి యొక్క శుభాకాంక్షలు. ఓం శాంతి.